ప్రైస్ మెన్షన్ చేస్తారు. డ్యూక్ టూ హండ్రెడ్ చూసుకోండి. ఎంటీ ఫిఫ్టీన్ అనిపిస్తుంది, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. ఎక్స్పల్స్ అందరూ ఎదురు చూసిన బండి అయితే ఇది వైట్ కలర్లో ఉంది, V four. So R one five V four ఇది వచ్చేసి.
ఫ్రెండ్స్, నేను ఎవరో రావాలి ఏదో చేయాలని అయితే అనుకోను. సో ఈ పని లేబరోడే చేయాలి, కూని వాళ్ళే చేయాలి, ఈ పని వాళ్ళే చేయాలనుకోను. నా ఛానల్ కోసం, నా సబ్స్క్రైబర్ కోసం అనుకొని అన్ని పనులు నాకు నచ్చినట్టుగా నేనే చేసుకొని వెళ్తూ ఉంటాను. వీటికై సిగ్గుపడను నేను మీకోసం.
छोटा बच्चा बोलो ना, छोटा बच्चा।
ये क्या है? मेरा नाम छोटा बच्चा ही है, देखो छोटा बच्चा ही है।
हाँ बोलो छोटा बच्चा। हाँ बोल, हाँ बोलो। अंकल तेरा नाम क्या है?
ये देखो क्या दिख रहा है यहाँ पे,
हाँ मैं दिख रहा हूँ।
तू नहीं एक बंदर है यहाँ पे। देखो
अंकल तेरा नाम बोलो।
रवि प्रकाश, रवि प्रकाश।
हाँ रवि प्रकाश।
ये ये टीथ का क्या हुआ ये?
हाँ हाला।
వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, మనం వచ్చేసాము ఈరోజు dream bikes. So dream bikes వచ్చేసి ఒక విషయం ఏంటంటే ఈ మంత్ అంటే ఈ మంత్ ఎండింగ్ అయితే వేరే ప్లేస్కి అయితే షిఫ్ట్ అవబోతుంది. సో ఇన్ కేస్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేనైతే అది చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇక్కడైతే మీకు చాలా బైక్స్ అయితే ఉన్నాయి. ఎప్పట్లాగానే నేనైతే అంటే లాస్ట్ టైం ఒకటే షురూ చేసాంలే. సో ఇప్పుడైతే రెండు పార్ట్లుగా చేస్తాను, ఖచ్చితంగా రెండు పార్ట్లు చూడండి. ఫస్ట్ పార్ట్లో అయితే మీకు స్పోర్ట్స్ బైక్స్ అన్నీ చూపిస్తాను. రెండు పార్ట్లు ఏమని కాదు, రెండో పార్ట్లో కూడా ఆర్ వన్ ఫైవ్ అవన్నీ కూడా వస్తాయి, ఎందుకంటే కొంచెం మిక్సింగ్ చేసి పెట్టినారు. సో కాకపోతే ఫస్ట్ పార్ట్లో మాత్రం మీకు కేటీఎం are one five ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా అయితే కనిపిస్తాయి. అండ్ వీడియోను ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్కి కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, దాని ద్వారా మనకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఛానల్లో జాయిన్ బటన్లో మీరు చేరండి. జాయిన్ బటన్ ఛానల్ మెంబర్గా చేరితే మాత్రం నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ తరపు నుంచి ఎవరైనా బండ్లు తీసుకుంటే ఒకవేళ మీకు రీజనబుల్ అనిపిస్తే ఖచ్చితంగా six three zero three double one double two one five అనే నెంబర్ పైన మీరు అమౌంట్ పంపించాలంటే పంపించండి. నాకు కూడా దాని ద్వారా ఇంకా కొన్ని ప్లేస్లు తిరిగి వీడియోలు చేయడానికి అయితే కొత్త షాప్స్ తీసుకురావడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. మీరే చూస్తున్నారు ఈ మధ్య చాలా చాలా కొత్త షాప్స్ అయితే నేను మాత్రమే తీసుకొస్తున్నాను. సో ఈ కంటెంట్ అంతా మీకోసం ఇంకా చాలా చేయబోతున్నాను. సో నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఇవన్నీ చేయండి. అండ్ ఇక్కడ మీకు షాప్ విషయానికి వస్తే బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. మీకు ఒక థర్టీ థౌజండ్ నుంచి మినిమం థర్టీ థౌజండ్ నుంచి ఇంకా మీరు ఒక లక్ష రూపాయల వరకు డౌన్ పేమెంట్ చేసుకొని మీకు లక్ష రూపాయలు ఉన్న ఐదు లక్షలు ఉన్న ఏ బడ్జెట్లో అయినా కూడా మీరైతే బండ్లు తీసేసుకోవచ్చు. అండ్ ఇంకా చాలా వరకు అయితే ఇక్కడ బండ్లు ఉన్నాయి, అన్నీ చెప్పేస్తాను నేను. సో చూస్తున్నారుగా నేను ఎంత కష్టపడుతున్నానో, ఎంత చేస్తున్నా, ఇవన్నీ కూడా కేవలం నేను మీకోసమే చేస్తున్నాను. చాలా చోట్ల అయితే మనకు కనీసం రెస్పాన్స్ లేదు, బట్ నో ప్రాబ్లం, నేనైతే మీకోసం చేస్తూనే ఉంటాను. సో ఓకేనా. సో ఇప్పుడైతే రాండి మనం అయితే ఈ ప్రైజ్లు అన్నీ తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి మీకు సో ఇది డియో ఉంది ఇక్కడ. సో డియో వచ్చేసి ఇది రెండు వేల ఇరవై మూడు మోడలు, దీని ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. సో చూసుకోండి, ఇది దాదాపు నాకు తెలిసి పదకొండు వేల కిలోమీటర్లు ఏమో తిరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకు బుల్లెట్ ఒకటి కనిపిస్తుంది. సో ఈ బుల్లెట్ వచ్చేసి మీకు రెండు వేల ఇరవై ఒకటి మోడలు, లక్ష పైనే ఉంది. సో చూసుకోండి, సో క్లియర్గా మెన్షన్ చేయలేదు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు డెబ్బై ఐదు వేల రూపాయలు మెన్షన్ చేశారు దీనికైతే. సో ఇది వచ్చేసి R one five V one. So ఇక్కడ వచ్చేసి ఒక కోతి పిల్ల, అల్లరి పిల్ల ఉంది, సో చూసుకోండి. ఏ సో అప్పటి నుంచి ఆట పట్టిస్తుంది నన్ను. సో ఇక్కడ చూస్తే ఇది జెడ్ఎక్స్ మోడల్ అనుకుంటా. సో ఇది జూపిటర్ జెడ్ఎక్స్ మోడల్. సో రెండు వేల ఇరవై రెండు మోడల్, పదిహేడు వేల కిలోమీటర్లు తిరిగింది, సెవెంటీ నైన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. అండ్ మనం ఇది అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సో ఇక్కడ ఆర్ వన్ ఫైవ్ ఉంది. సో are one five చూసుకోండి. సో దీని కండిషన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది, చూసుకోండి. ఇది వచ్చేసి లక్ష రెండు వేల పంతొమ్మిది మోడలు, లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. One lakh twenty five thousand rupees అయితే చెప్తున్నారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు మెటియోర్ ఓకే థండర్బర్డ్ ఉంది. Thunderbird X two thousand eighteen model, పంతొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, one lakh twenty nine thousand rupees. And ఇక్కడ వచ్చేసి మీరు హిమాలయన్ ఉంది. సో హిమాలయన్ వచ్చేసి మీకు వైట్ కలర్లో ఉంది. ఇది రెండు వేల ఇరవై మోడల్, పదమూడు వేల కిలోమీటర్లు తిరిగింది, రెండు లక్షల తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు, two lakh nine thousand rupees. And చాలామంది హిందీలో పెట్టమని అడుగుతున్నారు. సో హిందీ వాళ్ళు ఎవరైనా ఉంటే మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ కేవలం మీరు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే హిందీలో సపరేట్గా నేను డబ్బింగ్ చేసి కానీ లేకపోతే ప్రైజెస్ మెన్షన్ చేసి లెటర్స్ మెన్షన్ చేసి నేను మీకు సపరేట్గా వీడియోస్ అయితే ఓన్లీ మెంబర్స్కి మాత్రమే పెడతాను. तो ठीक है ना। तो हिंदी में बोलना है तो मेंबरशिप ले लो, मेंबरशिप लेने के लिए लेने वालों के लिए सेपरेटली मैं अलग वीडियो बनाता हूँ ओनली मेंबरशिप के लिए। हिंदी में प्राइस बता के और उसमें प्राइस टैक्स भी नंबर्स टाइटल से रख के डाल देता हूँ वीडियो, ठीक है। तो ఇక్కడ వచ్చేసి మీకు ఇది అడ్వెంచర్ సో అడ్వెంచర్ చూసినట్లయితే ఇది two fifty C C Duke Adventure రెండు వేల ఇరవై మూడు మోడలు. ఇది వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, two lakh forty five thousand. And ఇక్కడ వచ్చేసి లక్ష అరవై తొమ్మిది రూపాయలు అరవై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. Two lakh twenty three model Duke one twenty five ఐదు వేలు తిరిగింది. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు ఎన్ఫీల్డ్ కనిపిస్తుంది, చూసుకోండి. సో ఎన్ఫీల్డ్ ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు, ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. అండ్ రెండు లక్షల తొమ్మిది వేల రూపాయలు అయితే దీని ప్రైస్ అయితే మెన్షన్ చేశారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు డ్యూక్ ఇంకోటి కనిపిస్తుంది. ఇది లక్ష యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. దీని మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు model, one twenty five C C, ఇరవై ఒక్క వేలు తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే మనకు అపాచీ కనిపిస్తుంది one sixty four V. So చూసుకున్నట్లయితే one sixty four V. So దీని ప్రైస్ యాక్చువల్లీ నాకు ఐడియా లేదు, మీరైతే ఫోన్ చేసి కనుక్కోండి. స్క్రీన్ పైన నెంబర్స్ అన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తాను, అక్కడ నుంచి మీరైతే ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ చూస్తే ఆర్సీ కనిపిస్తుంది మీకు. ఆర్సీ లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. Two thousand nineteen model R C one twenty five చూసుకోండి. దీని కండిషన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఉంది, వైట్ అండ్ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది. Two thousand twenty one model R C one twenty five. ఇది రెండు వేల యాక్చువల్లీ ఇరవై ఎనిమిది వేల. సో రీడింగ్ కరెక్ట్గా మెన్షన్ చేయలేదు వీళ్ళు. సో దీని ప్రైస్ వచ్చేసి లక్ష నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు, one lakh forty nine thousand rupees. చూసుకోండి, R C one twenty five old లుక్లో ఉంది. ఇదైతే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే డ్యూక్ ఇంకోటి ఉంది, one twenty five C C two thousand nineteen model, Duke one twenty five C C two thousand nineteen model, ముప్పై రెండు వేలు తిరిగింది. సో దీని ప్రైస్ వచ్చేసి లక్ష తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు, one lakh nine thousand. And Gixxer ఉంది ఇక్కడ మీకు. జిక్సర్ చాలా గుడ్ ప్రైస్లో అయితే ఉంది. సో ప్రైస్ ఇంకా ఇవన్నీ ఇక్కడ చెప్పే ప్రైజ్లు అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ ఏం కాదు, ఖచ్చితంగా నెగోషియబుల్ ఉంటాయి, చూసుకోండి.
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.
అండ్ ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. Two thousand nineteen model eighty five thousand rupees చెప్తున్నారు. పంతొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది జిక్సర్, చూసుకోండి. And R one five V four ఇది వచ్చేసి పన్నెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది R one five V four. So red కలర్లో కనిపిస్తుంది కదా, చూసుకోండి. లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, two thousand twenty two model. And మనం ఇక్కడ చూసినట్లయితే ఎఫ్ టూ ఫిఫ్టీ అయితే ఉంది, Pulsar F two fifty. So చూసుకోండి, పల్సర్ ఎఫ్ టూ ఫిఫ్టీ. దీని ప్రైస్ చూసినట్లయితే లక్ష పంతొమ్మిది వేలు ఉంది. రెండు వేల ఇరవై రెండు మోడలు, పదహైదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, చూసుకోండి. అండ్ ఇక్కడ బ్లాక్ కలర్లో ఆర్ వన్ ఫైవ్ ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు బ్లూ కలర్లో ఉంది వి ఫోర్ ఇంకోటి. సో చూసుకోండి, ఇది వచ్చేసి V four two thousand twenty three model, two thousand twenty three model, ఎనభై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు విట్పీలే అని అనుకుంటా ఇది. సో చూసుకోండి, Husqvarna two fifty C C, so రెండు వేల ఇరవై మోడలు. సో ఇది వచ్చేసి పదహారు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, పదహారు వేల కిలోమీటర్లు తిరిగింది. లక్ష నలభై ఐదు వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు.
లక్ష నలభై ఐదు వేల రూపాయలు. చూసుకొని కండిషన్ ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది Duke one twenty five two thousand twenty model, పదిహేడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. సో లక్ష పంతొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు, one lakh nineteen thousand. And ఇక్కడ చూస్తే మనకు హార్నెట్ అయితే కనిపిస్తుంది, హార్నెట్ టూ పాయింట్ వన్ అనుకుంటా. టూ థౌజండ్ ట్వంటీ మోడలు, ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. సో తొంభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు, ninety five thousand rupees. So ఇక్కడ మీకు పల్స్ ఇది స్కూటీ ఒకటి ఉంది, జూపిటరు. సో జూపిటర్ చూసుకోండి, రెండు వేల ఇరవై మోడలు ఇది. దీని ప్రైస్ యాభై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ పల్సర్ ఒకటి ఉంది, పల్సర్ ఇది లక్ష ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. Double disc one fifty C C twenty two model, ఇరవై వేలు తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే పల్సర్ టూ ట్వంటీ ఎఫ్, ఇది రెండు వేల ఇరవై మోడల్, ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది, లక్ష ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. అండ్ మనం ఇక్కడ చూసినట్లయితే మీకు మీరు చూడండి ఎక్స్పల్స్ ఉంది. ఎక్స్పల్స్ లాస్ట్ వీడియోలో మాత్రం చాలా మంచి కండిషన్లో చాలా మంచి ధరలో అయితే ఒక బండి అయితే ఉండింది రెడ్ కలర్లో. సో మంచి ధరకే సేల్ అయిపోయింది, విజయవాడ పర్సన్ అయితే తీసుకున్నారు. సో ఇక్కడైతే ఇంకా రెండు వైట్ కలర్లో అయితే ఎక్స్పల్స్ అయితే టూ హండ్రెడ్ వచ్చినాయి. సో దీని ప్రైస్ వచ్చేసి తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. Xpulse two thousand twenty model, పద్దెనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, నైంటీ నైన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, చూసుకోండి ఎక్స్పల్స్. అండ్ ఇక్కడ పల్సర్ ఉంది, ఎనభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు, two thousand twenty one model Pulsar, చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకోటి మెటియోర్ త్రీ ఫిఫ్టీ ఉంది రెడ్ కలర్లో. So black and red colour కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకు లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. Meteor three fifty two thousand twenty two model, two thousand four hundred kilometers అయితే తిరిగింది. అండ్ ఇక్కడ పల్సర్ ఇంకోటి ఉంది, నైంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు, two thousand twenty one model, double disc, పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది. అండ్ ఇది same nineteen two thousand nineteen model Pulsar double disc. So ఇది వచ్చేసి ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది, సెవెంటీ నైన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. ఇక్కడ చూస్తే జిక్సర్ ఒకటి కనిపిస్తుంది మనకి, జిక్సర్ చూసుకొని బ్లాక్ కలర్లో ఉంది. సో ఇది వచ్చేసి లక్ష తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు. Gixxer one lakh nine thousand rupees, two thousand twenty two model, two thousand twenty two model, మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు అవెంజర్ కనిపిస్తుంది. అవెంజర్ ఇది వచ్చేసి టూ ట్వంటీ క్రూజ్. సో రెండు వేల ఇరవై ఒకటి మోడల్, పద్దెనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఎన్ఎస్లో అయితే కనిపిస్తున్నాయి. ఎన్ఎస్లో మీరు చూసుకున్నట్లయితే ఇది ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, ఇది వచ్చేసి two thousand twenty two model, పన్నెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, two thousand twenty two model, తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, ninety eight thousand rupees. And ఇక్కడ బ్లూ కలర్లో ఉంది, one twenty five C C blue కలర్లో ఉంది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడలు, ఎనభై తొమ్మిది వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, ఇరవై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకోటి వన్ సిక్స్టీ ఉంది, ఎన్ఎస్ వన్ సిక్స్టీ. సో లక్ష పంతొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు, ట్వంటీ త్రీ మోడలు, పదకొండు వేలు తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే మనకు డ్యూక్ అయితే కనిపిస్తుంది, Duke two hundred two thousand twenty four model Duke two hundred. So ఇది వచ్చేసి వెయ్యి కిలోమీటర్లు అయితే తిరిగిందని చెప్తున్నారు, రెండు లక్షల ఐదు వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు, డ్యూక్ టూ హండ్రెడ్ చూసుకోండి. సో మనం ఇక్కడ చూసినట్టయితే ఎంటీ ఫిఫ్టీన్ కనిపిస్తుంది, లక్ష అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. M T fifteen one lakh sixty five thousand rupees, two thousand twenty two model, five thousand four hundred kilometers తిరిగింది. అండ్ ఇక్కడ ఎఫ్జెడ్ అయితే కనిపిస్తుంది మీకు, చూసుకోండి ఎఫ్జెడ్. ఇది వచ్చేసి two thousand twenty one model, F Z పదమూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, తొంభై ఐదు వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఇంకోటి ఎఫ్జెడ్ ఎక్స్ అయితే కనిపిస్తుంది, లక్ష ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. F Z X two thousand twenty two model, తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇక్కడ లక్ష పదహైదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. So one lakh fifteen thousand rupees అయితే చెప్తున్నారు xpulse. సో ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్, ఇరవై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే మీకు అందరూ ఎదురు చూసిన బండి అయితే ఇది వైట్ కలర్లో ఉంది, V four R one five V four. So R one five V four ఇది వచ్చేసి లక్ష తొంభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు, one lakh ninety five thousand rupees అయితే చెప్తున్నారు. So R one five V four దీని కండిషన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు మోడలు, రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు తిరిగిందని చెప్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి బుల్లెట్ ఉంది, three fifty classic three fifty two thousand twenty model, లక్ష డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే ప్రైస్ మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఇంకోటి బ్లాక్ కలర్లో కనిపిస్తుంది bullet. So so two thousand twenty model, ఇరవై ఆరు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ లక్ష ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, సారీ లక్ష డెబ్బై తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు ఇంకోటి డ్యూక్ ఉంది, దీని price one twenty five C C, మీరు ఫోన్ చేసి కనుక్కోండి. సో ఇది గైస్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా నెక్స్ట్ వచ్చే వీడియోని కూడా ఖచ్చితంగా చూడండి. అండ్ అందులో కూడా మంచి బడ్జెట్ బండ్లు, చాలా మైలేజ్ బండ్లు అయితే ఉన్నాయి. సో ఇది గైస్ వాళ్ళ వీడియో ఇంతవరకు చూసినట్లయితే తప్పకుండా thank you so much. And ఇక్కడ చూసినారా ఈ కామెంట్, సో ఇందుకే నేను చెప్పినాను, నేను ముందే చెప్పా, ఎప్పటి నుంచో చెప్తున్నా, ఎవరి స్వార్థానికి వాడుంటే నాకేం పట్టింది కాదు, నా గురించి ఏం ఆలోచన చేస్తున్నారు. సో కాబట్టి ఎప్పటి నుంచో మొత్తుకొని చెప్తున్నా, నాకు మెన్షన్ చేయండి six three zero three double one double two one five. అక్కడ మీరు మెన్షన్ చేసి ఫొటోస్ పంపిస్తే నేను ఏదానికైనా రెస్పాండ్ అవ్వగలుగుతా. మీ ఇష్టానికి మీరు తీసుకొని నాకు సంబంధం లేకుండా మీరు చేసుకొని నువ్వు చెప్పినా నేను తీసుకున్నాను, నేను నేను చెప్పానా ఈ షాప్లో మాత్రమే తీసుకున్నా అని చెప్పేసి నేను కండిషన్లు చెప్తా ఉంటాను, అవి మీరు చూసుకోవాలి. నాకు ఏదైనా జవాబుదారీ జవాబుదారీతనంతోనే నేను ఉండాలి అని అంటే మీ తరపు నుంచి నేను మాట్లాడాలంటే నాకు ఫొటోస్ సెండ్ చేయండి, డీటెయిల్స్ సెండ్ చేయండి. అప్పుడు నేనైతే మీ తరపు నుంచి అయితే ఓ ఓకే నా ఛానల్ చూసి నా తరపు నుంచి కొనుక్కున్నాడు కాబట్టి ఓకే బండి కండిషన్ ఏదైనా ప్రాబ్లం వస్తే, రిజిస్ట్రేషన్ గురించి ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చెప్తాను నేను, లేకపోతే అన్ని చోట్ల చెప్తాను అంట, కొంటారో కొనరో అనేది మీ ఇష్టం అది. సో ఓకేనా, thank you so much. And నన్ను ఎంకరేజ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయాలంటే మాత్రం జాయిన్ బటన్లో జాయిన్ అవ్వండి. సో లేకపోతే మీరు నా తరపు నుంచి బండ్లు తీసుకుంటే ఏదైనా అమౌంట్ పంపించాలని పంపించండి, నాకు కూడా బాగుంటుంది. అండ్ లైవ్ పెడతాను నేను రేపు సాటర్డే సండే, సో లైవ్లో జాయిన్ అవ్వండి. లాస్ట్ టైం కూడా లైవ్లో చాలామంది జాయిన్ అయ్యి ఎంకరేజ్ చేశారు, సపోర్ట్ చేశారు, thank you so much. And లైవ్లో జాయిన్ అయ్యి రాండి, మీకు ఏదైనా డౌట్లు ఉంటే లైవ్లో వచ్చి అడగండి, నేను అన్నీ క్లియర్ చేస్తాను. అండ్ మీకు కావాల్సిన విషయాలు చాలా వరకు మనం మాట్లాడుకు ఓపెన్గా మాట్లాడుకునేదానికి అవకాశం ఉంటుంది. సో ఇది గైస్ వాళ్ళ video. Ride safe, see soon, bye.